పంచాయతీ వారు చెత్త కుండీలు ఏర్పాటు చేయకపోవడంతో స్థానిక వీధి ప్రజలే వీధులను చెత్తగా మారుస్తున్న సన్నివేశం ప్రకాశం జిల్లాలోని కోమరోలులో చోటు చేసుకుంది. ఇది పంచాయతీ వారు చెత్తను సేకరించి చెత్త నుండి సంపద సృష్టిస్తున్నారని అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఇది కోమరోలులోని పాత చర్చ్ స్కూల్ వెనక వీధిలోని భాగం. ఇక్కడ దాదాపు ఆరు లేక ఏడు వీధులు ఉంటాయి. ఇక్కడ చెత్త వేసుకునే సౌకర్యం లేకపోవడంతో ప్రజలు చెత్తను ఇళ్ల నుంచి తెచ్చి రోడ్డు పక్కన వేస్తున్నారు. ఇది చాలా కాలం నుంచి జరుగుతున్న ఆ చెత్తను తొలగించేవారు లేరు. చెత్తగా అక్కడే వేయడంతో దుర్వాసన వస్తూ ప్రజలు రోడ్డు వెంట వెళ్లలేకపోతున్నారు. ఇళ్లలో చెత్తా చెదారంతో పాటు అత్యధికంగా మందు బాటిళ్లు దర్శనమిస్తుంటాయి. ఈ వీధిలో పాఠశాలలకు వెళ్లే పిల్లలు, ఉద్యోగస్తులు, గృహిణీలు తిరుగుతూ ఉంటారు. వర్షాలు పడినప్పుడు మరింత దుర్వాసన వెదజల్లుతుంది. వీధి ప్రజలు గాలి వచ్చిన సమయంలో దుర్వాసనను పీల్చుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చెత్తను, మద్యం సీసాలను తొలగించి అక్కడ చెత్త కుండీలను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.